మంచు కుటుంబంలో గొడవలకి కారణం ఇదే. అసలు ఏం జరిగిందంటే, hi friends, welcome to newbyte media. తాజాగా రెండు రోజుల క్రితం manchu manoj మరియు అతని భార్య పైన దాడి జరిగిన విషయం మనకు తెలిసిందే. అయితే ఆ దాడి సోషల్ మీడియాలో వైరల్గా మారడమే కాకుండా అది కుటుంబ కలహల వల్లనే ఏర్పడింది అని, మోహన్ బాబే అలా దాడి చేయించి మనోజ్ని కొట్టించాడు అని ప్రచారం జరుగుతుంది. కానీ దానికి సంబంధించిన ఆధారాలు బయటికి రాకపోగా మనోజ్ కూడా తన పైన దాడి చేసిన వారు గుర్తు తెలియని వ్యక్తులు అంటూ ఏవో పేర్లు తెలియచేస్తూ వారి మంచు కుటుంబ ప్రస్తావన రాకుండా పోలీస్ కంప్లైంట్ ఫైల్ చేశాడు. అయినప్పటికీ వస్తున్న వార్తలను బట్టి చూస్తే ఆ దాడి చేయించింది ఖచ్చితంగా మోహన్ బాబే అన్నట్లు తెలుస్తుంది. మరి అసలు నిజంగా మంచు కుటుంబంలో గొడవలకు కారణం ఏమిటి? manchu manoj పైన మోహన్ బాబే దాడి చేయించాడా? అసలు మంచు కుటుంబంలో ఏం జరుగుతుంది? మోహన్ బాబు మనోజ్ల మధ్య వివాదానికి కారణం ఏమిటి అన్నటువంటి పూర్తి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి సంబంధించిన వివరాల్లోకి వెళితే, manchu manoj తన పైన జరిగిన దాడి గురించి ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ చేయగా మోహన్ బాబు ఏకంగా కమిషనర్కే తన చిన్న కొడుకు అయిన మనోజ్ వలన తనకు ప్రాణహాని ఉందని లేఖ రాసినట్లు తెలుస్తోంది. దీనితో ఇది కుటుంబ తగాదనే అని అందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది. అయితే మోహన్ బాబు చెబుతున్న వివరాల ప్రకారం మనోజ్ కేవలం ఆస్తి కోసమే ఇలా చేస్తున్నాడు, అందులో భాగంగానే దాడి లాంటి సంఘటనలు చెవిచూడాల్సి వస్తుంది అంటూ లేఖలో పేర్కొన్నట్లు సమాచారం. ఇక మరోపక్క మనోజ్ మాత్రం లేనిపోని అభాండాలు నా పైన వేయకండి, నా సొంతంగా బ్రతికేలా నేను ఎంతో కొంత సంపాదించుకోగలిగే స్థాయిలో ఉన్నాను, ఇలా ఆస్తి కోసం కుటుంబం దగ్గరికి రావాల్సిన అవసరం లేదు అంటూ చెప్పుకొచ్చాడు. పైగా మనోజ్ చెబుతున్న వివరాల ప్రకారం మోహన్ బాబు విద్యాసంస్థలో ఏవో అవకతవకలు ఉన్నాయని గమనించి వాటిని ప్రశ్నించేందుకుగానే తనపైన ఇలాంటి దాడి చేయించి ఇప్పుడు ఆస్తి అంటూ విషయాన్ని పక్క పట్టించే దారిలో ప్రయత్నం చేస్తున్నారు అని తెలియచేశాడు. దానికి సంబంధించిన రుజువులు కూడా మనోజ్ తన దగ్గర ఉన్నాయంటూ చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా కేసు ఫైల్ అయిన తరువాత పోలీసులు కూడా ఏకపక్షమే వ్యవహరిస్తుండడం వలన తనకు అన్యాయం జరుగుతుందని మనోజ్ అతడి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇక్కడ అవే కాకుండా పోలీసుల నుండి మరో విషయం కూడా బయటకు వస్తుంది. అదేమిటంటే, అసలు మనోజ్ పైన దాడి ఎలా జరిగింది అని తెలుసుకోవాలని వెళ్ళిన పోలీసులకి మోహన్ బాబు ఇది మా కుటుంబం యొక్క చిన్న తగాదా, దీనిని మేమే పరిష్కరించుకుంటామని తెలియజేయడం జరిగిందంట. అయితే తగాదాకి సంబంధించిన భిన్న విషయాలు వినిపిస్తున్న ఈ తరుణంలో ఇది కుటుంబ సమస్యనా లేక ఆస్తి సమస్యనా లేక ఏదైనా అన్యాయానికి సంబంధించిన విషయమా అన్నది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. చూద్దాం మరి ఈ తగాదా విషయంలో ఇంకా ఎలాంటి నిజాలు బయటకు వస్తాయి అనేది. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.